శ్రీకాకుళం జిల్లా హిరమండలం కొత్తూరు గ్రామానికి చెందిన వైస్రాజ్ జయలక్ష్మి ప్రాణాంతక బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతున్న విషయం అత్యవసరంగా లక్షలు రోజుకు ఇరవై ఐదు వేల వరకు ఖర్చు మనసున్న దాతలు తోచిన సహాయం అందించాలని ఆమె కుమార్తె స్వాతి అభ్యర్థించగా మంగళవారం మరోసారి అభ్యర్థించారు తండ్రి కూడా నిస్సాహులని మంచానికే పరిమితమయ్యారని శస్త్ర చికిత్సకు పది లక్షల వరకు అవసరమని ఇది తమ ఆర్థిక స్తోమతకు మించినదని కావటంతో దాతలను అభ్యర్థిస్తున్నామని సహాయం అందించాలనుకునేవారు చరవాలని సంప్రదించాలని వారు కోరారు ప్యాంట్ క్యాంపిస్ మీడియాలో ఉన్న వ్యక్తి మా అమ్మగారు మాది శ్రీవకుళం జిల్లా కొత్తూరు మండలం కొత్తూరు గ్రామం యాక్చువల్గా మా అమ్మగారు ఇక్కడ తొమ్మిది నెలల నుంచి బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్నారు మేము ప్రస్తుతానికి మహాత్మాగాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వైజాగ్గా ఉన్నాము ఇక్కడ మా ఆరోగ్యశ్రీ లింక్ అయిపోవడం వల్ల ఇప్పుడు క్యాష్ కావాలని ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు కానీ మాకు ఆ ఆర్థిక స్థోమత లేదు ఈ విషయాన్ని నేను కొత్త సుమా దగ్గరికి వెళ్ళి మాట్లాడాను మాట్లాడితే అన్న వెంటనే స్పందించి కొంత డబ్బులైతే సమకూర్చారు ఒక లక్ష యాభై ఐదు వరకు నాకు సాయం చేశారు కానీ ఇక్కడ ఖర్చు అన్నది రోజుకి పాతి వేల నుంచి ముప్పై వేలు అవుతుంది అలా ఎన్ని రోజులు ఉండాలో కూడా క్లారిటీగా తెలియట్లేదు కొంచెం మనసు దాతలు ఎవరైనా ఆలోచించి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సాయం చేయాలనుకున్న వాళ్ళు నా ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేస్తారని కోరుకుంటున్నాను నా ఫోన్పే నెంబర్ ఎయిట్ ఫైవ్ డబుల్ జీరో ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ వన్ జీరో పేరు వైశవ్ స్వామి